అందరికీ నమస్కారాలు. మా Srikakulam జిల్లా L.n.peta మండలం, L.n.peta విలేజ్. నా పేరు వంకల రామారావు. ఈ ప్రకృతి వ్యవసాయం బాగా చేసాము. వరిసేను విడిచినాము, బాగానే ఉంది. తొలి టైంలో గుండేస్తే కొంత ఆరోగ్యం కూడా ఇదయింది. ప్రకృతి వ్యవసాయం వల్ల పూర్వం మా తాతలు ముత్తాతలు చేసేవారు, గత్తాలు గట్ట పండించుకునే వాళ్ళు. తర్వాత మేము లేచిన తర్వాత ఈ రసాయన ఎరువులు, పురుగు మందులు, ఆ మందులు, ఈ మందులతో కొంత చేసాము. ఇప్పుడు మళ్ళా పూర్వం పద్ధతికే వచ్చినాం. దానివల్ల ప్రకృతి వ్యవసాయం వల్ల జొన్న అవుతుంది, కాయగూరలు అవుతున్నాయి, వంకాయలు, బెండకాయలు, బీరకాయలు, అటు వ్యవసాయాలు చేసి ఇప్పటికి ఆరోగ్యం బాగానే ఉంది. దీనివల్ల ఆరోగ్యాలు బాగున్నవి, వ్యవసాయాలు బాగున్నాయి, అన్నీ శుభ్రంగా పండుతున్నాయి. గత్తం వేసాము, దాని మీద దుక్కులు బాగా దున్నించాము. ఉలకన వచ్చింది, ఉలకన వల్ల వంచింది, పంట కూడా నాణ్యంగా ఉంది. అది చాలా బాగానే ఉంది అప్పటికంటుంది. ఆరోగ్యాలు బాగున్నవి, లాభాలు కూడా పర్వాలేదు. దీనివల్ల మాకు ఆరోగ్యంగా ఉంది కాబట్టి మేము చేస్తాను. ప్రకృతి వ్యవసాయం. నా ఎకరా 40 సెంట్లు వేసాను జొన్న గత్తము.